హాయ్ అండి, welcome back to my channel. నిన్న విజయవాడ కనకదుర్గ టెంపుల్కి వెళ్ళాం. అమ్మవారి గుడిలో శాకంబరి ఉత్సవాలు జరుగుతున్నాయి. మీకు శాకంబరి ఉత్సవాలు ఎందుకు జరుగుతాయో తెలుసా? శాకంబరి ఉత్సవాలు ఎందుకు జరుగుతాయంటే, పూర్వం ఒక రాక్షసుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మ దగ్గర ఒక వరం తీసుకుంటాడు. వరం ఏంటంటే వేద పండితులు వేదాలు యక్ష యజ్ఞాలు మర్చిపోవాలని కోరుకుంటాడు. అలాగే దేవతలు వాళ్ళ శక్తులను నిర్వీర్యం అవ్వాలని కూడా కోరుకుంటాడు. తద్వారా ముల్లోకాలు తానే ఏలాలని ఆక్షిస్తాడు. సో బ్రహ్మ చేసేదేం లేక రాక్షసుడికి వరం ఇచ్చేస్తాడు. యజ్ఞాలు అన్నీ ఆగిపోవడం వల్ల, దేవతలు వాళ్ళ శక్తిని కోల్పోవడం వల్ల వర్షాలు ఆగిపోయి ఒక పెద్ద కరువు వచ్చి లక్షల జనాలు చనిపోవడం జరుగుతుంది. చిన్నపిల్లలు, ఆడవాళ్ళు, జనాలు చనిపోవడం చూసి ఊరి జనమంతా ఒక గుడికి చేరుకొని అమ్మవారిని మొక్కుకోగా అమ్మవారు శాకాంబరి రూపంలో అవతరిస్తారు. అప్పుడు ఆ శాకాంబరి అవతారంలో ఆ రాక్షసుని అంతం చేసి తన శాకాంబరి అవతారంతో అందరికీ ఆ రాక్షసుడి వల్ల ఉన్న శాపాన్ని విముక్తి చేసి తను శాకాంబరి మాతగా అవతరించింది. సో ఆ రోజు నుంచి ప్రతి ఆషాఢ మాసం మూడో వారం శాకాంబరి ఉత్సవాలు జరపడం ఆనవాయితీగా వస్తుంది.